నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. rahul gandhi చేసిన వ్యాఖ్యలు నిజంగా యావత్ భారత్ విస్మయానికి గురి చేసే విధంగా ఉంది. అదేంటక్క, ఆయనకి ఇలా మాట్లాడటం పరిపాటే కదా, విదేశాలకు వెళ్ళి భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడేవాడు ఇప్పుడు ఈ దేశంలోనే భారతదేశం గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏంటి? భారతదేశాన్ని పొగిడినా, భారతదేశం మీద భక్తి శ్రద్ధ ప్రేమ ఉన్నట్టు మాట్లాడినా ఆశ్చర్యపోవాలి. కానీ ఎక్కడ సందు దొరుకుద్దా భారతదేశాన్ని విమర్శిద్దామా, ఎక్కడ ఏం జరుగుద్దా భారతదేశం మీద దాడి చేద్దామా అని ఆలోచించే rahul gandhi లాంటి వ్యక్తుల గురించి నువ్వు ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏంటి అంటే, సరే విదేశీ గడ్డ మీద rahul gandhi ఎలాంటి వ్యాఖ్యలు చేయని, ఈరోజు భారతదేశంలోనే అదే పెద్ద తప్పు, విదేశీ గడ్డ మీదకి వెళ్ళి తిన్నింటి వాసాలు లెక్కబెట్టే వాళ్ళలాగా మాట్లాడటం అంటే ఈ రోజు ఆయన చేసిన మాటలు నిజంగా అస్సలు అర్థం పర్థం లేని వార్తలు మాటలనే చెప్పొచ్చు. ఇవి దేశద్రోహ వ్యాఖ్యలు. సరిహద్దుల్ని రక్షించడానికి త్యాగాలు చేస్తున్న జవాన్లను, అలాగే ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉన్న ప్రతి పౌరుడి పట్ల చేస్తున్న ద్రోహంతో సమానంగా చూడొచ్చు. అసలు rahul gandhi భారత రాష్ట్రంతో యుద్ధం చేస్తానని చేసిన వ్యాఖ్యలు భారత జాతి దాని ఆత్మపై దాడి అని తెలుస్తోంది. అసలు భారత రాష్ట్రంతో యుద్ధం చేయడం ఏంటి? ఈ దేశం చాలా గొప్పది, ఈ దేశంలో పుట్టి ఈ దేశంతో యుద్ధం చేస్తాను అని మాట్లాడటం కంటే మూర్ఖత్వం ఇంకేదైనా ఉంటుందా? అది ఒక విపక్ష నాయకుడి స్థానంలో ఉండి ఈ తరహా మాటలు మాట్లాడటం రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నట్లు నటిస్తూ చేస్తున్న ద్రోహం. ఈ ద్రోహం వెలుగులోకి వచ్చింది. ఓ పక్క నుంచి రాజ్యాంగాన్ని పట్టుకుంటూనే మరొక పక్క నుంచి భారత రాష్ట్రం మీద యుద్ధం చేస్తాను అని మాట్లాడుతున్నారు అంటే ఇది ఎంత కపట వన్నె పులి అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. రాజకీయ సామాజిక సంస్థల పట్ల అభ్యంతరాలు ఉండొచ్చు, దాన్ని వ్యతిరేకంగా పోరాటం చేయొచ్చు, ఇవన్నీ సహజం. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒకరినొకరు విమర్శించుకోవడం, ఒక పార్టీని ఇంకో పార్టీ విమర్శించుకోవడం, ఒక నాయకుడిని ఇంకో నాయకుడిని విమర్శించుకోవడం, ఇవన్నీ సహజం. ఓకే, దాన్ని ఎవరు తప్పు పట్టరు. అలా చేసుకున్నా కూడా ఒక లిమిట్ దాటి మాట్లాడొద్దు అని చెప్తుంటారు. కానీ ప్రజాస్వామ్య రాజ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అని, ఆ భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో rahul gandhi భారతదేశం ఇండియన్ స్టేట్ పైనే దాడి చేస్తామనడం నిజంగా దేశద్రోహమే. దీనిపైన ప్రజలు ఫిర్యాదు చేసి ప్రభుత్వం rahul gandhi పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేయాలి. ఇక దొంగ పట్టుబడ్డ తర్వాత బుకాయించడం లాంటిది ఎన్ఎస్ఏఐ చేస్తున్న దిష్టిబొమ్మ దహనం డ్రామా, దాని గురించి కూడా నేను మాట్లాడతాను. ఇక భారత రాష్ట్రం అంటే కేంద్రం మరియు రాష్ట్రాలను సూచిస్తుంది. రాహుల్ దీనికి వ్యతిరేకంగా పోరాడాలనుకుంటే దాని అర్థం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు జాతీయ రాష్ట్ర రాజకీయ పార్టీలైనా చూసుకుంటే Congress, D M K, T M C, N C P, C P M, T D P, B R S, R J D, S P, J M, J K N C, B R S, ఇలా దేశంలోని అన్ని రాజకీయ నాయకుల పైన పోరాటం చేయాల్సిందే. ఇది దేశద్రోహం అవునా కాదా? దీనికి సంబంధించి మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో పాటు చాలా మంది స్పందించారు. దాని గురించి మాట్లాడుకునే ముందు rahul gandhi మాట్లాడిన వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం.
మనందరికీ తెలుసు, మోహన్ భగవత్ గారు ఈ మధ్య మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ చేసిన రోజు మనకు నిజమైన స్వతంత్రం వచ్చింది అని. కొన్ని కొన్ని అంశాలను సాంస్కృతిక పరంగా, సమాజ హేతు పరంగా మాట్లాడుకోవాలి, కానీ దాంట్లో భూతద్దం పెట్టి ఎతికేంత అవసరం ఏమొచ్చింది అనేది నాకు అర్థం కాలేదు. నిజంగా ప్రతి క్షణం కులం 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 అంటూ హిందువులను విభజించే rahul gandhi చెప్పాలి, కుల వివక్షత ఎవరు తీసుకొచ్చింది? బ్రిటిష్ వాళ్ళు. మరి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈరోజు ఏం జరుగుతోంది? భారతదేశం రెండు ముక్కలు అవ్వడానికి కారణం ఏంటి? మతం. కానీ అదే మతాన్ని ఇక్కడ సెక్యులరిజం లేకపోతే ఇంకో భావజాలం అంటూ అందరినీ కలిపి మైనారిటీ ముసుగులో మీరు రాసిచ్చిన దాన్ని ఏమనాలి? ఐదు వందల ఏళ్ళు, ఐదు వందల సంవత్సరాలు రాముడు పుట్టిన స్థలం గురించి ప్రతి క్షణం విమర్శిస్తూ బోన్లో నిలబెట్టి గెలుచుకున్నాం. నిజంగా హిందువులందరికీ నిజమైన స్వతంత్రం వచ్చిన రోజు కాదు అనడానికి అందులో పెద్ద భూతద్దం పెట్టి వెతకడానికి ఏముంది? కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు వాటి వల్ల మంచి ఎంత జరుగుతుంది, ఆలోచన చైతన్యం ఎంత వస్తుంది అని ఆలోచించాలి. కానీ భూతద్దం పెట్టి ఎతికి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తావా? కనీసం వయసుకు తగ్గిన మాటలన్నీ ఉండాలి కదా. ఒక విపక్ష నేతగా నీ మాటలు సరిగా నీ వయసుకు తగ్గట్టు లేదు. కాంగ్రెస్ పార్టీని ముందుంచి నడిపించే నాయకుడి లక్షణాల్లాగా లేవు. ప్రతి క్షణం ఈ దేశాన్ని విమర్శించడం గొప్పగా భావిస్తూ ఉంటాం. ఒకసారి ఆ వాయిస్ వినిపిస్తాం మీకు.
And the capability to stop them. I'd like to say one last thing, that do not think that we are fighting a fair fight. There is no fairness in this. If you believe that we are fighting a political organization called the B J P, that we are fighting a political organization called the R S S,
R S S political organisation
you have not understood what is going on.
మాట్లాడదాం,
The B J P and the R S S have captured every single institution of our country. We are now fighting the B J P, the R S S, and the Indian state itself. In the,
ఇంకొకసారి వినిపిస్తాం.
the B J P, the R S S, and the Indian state itself.
పాప బీజేపీ తోటి బీజేపీ తోటి ఆర్ఎస్ఎస్ తోటి ఇండియన్ స్టేట్ తోటి ఈయన ఫైట్ చేస్తాడట. ఎవరితో కొట్లాడతావు బిడ్డ నువ్వు? ఈ దేశంతోనా? స్వతంత్రం వచ్చిన తర్వాత కొన్నేళ్ల పాటుగా విదేశాల నుంచి వచ్చి ఇక్కడ పౌరసత్వం తీసుకున్నా, మిమ్మల్ని ఎన్నుకుంటూ నెత్తిన పెట్టుకుంటూ చూసుకుంటున్న ఈ దేశం మీద నీ కొట్లాట.
R S S Rashtriya Swayam Sevak Sangh ఏం చేసింది బిడ్డ? మతం మారుస్తుందా? ఉగ్రవాదుల్ని చేస్తుందా? లేకపోతే మతతత్వాన్ని పిల్లల బుర్రలోకి చొచ్చిస్తుందా? ఇలాంటి సంస్థల మీద ఎప్పుడు గిట్లా నిషేధించాలి, వాటిని ఎదుర్కోవాలి అని మాట్లాడలే. ఓ దేశం మొత్తం కూడా ఈరోజు భారతీయ దేశం మీద, భారతదేశం మీద గౌరవం, భక్తి, శ్రద్ధలతో ఉండాలి అని చెప్తున్నందుకు ఈరోజు మనం ఆర్ఎస్ఎస్ మీద యుద్ధం చేయాలా? విపత్తు సంభవిస్తే ప్రాణాలు పోయినా పర్లేదు, ప్రాణాలను పణంగా పెట్టైనా కుల మతాలకు అతీతంగా విపత్తులో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి అని ఆలోచిస్తున్నందుకు ఆర్ఎస్ఎస్ మీద యుద్ధం చేద్దామా? భారతదేశాన్ని ప్రేమించడం కంటే గొప్పది ఏమీ లేదు. ప్రతి పౌరుడు కూడా దేశాన్ని రక్షించడానికి జెండర్తో తారతమ్యం లేకుండా దేశం కోసం పరితపించాలి అనే విధంగా ఆలోచింప చేస్తున్నందుకు ఆర్ఎస్ఎస్ మీద యుద్ధం చేద్దామా? ఏంటి అసలు ఆర్ఎస్ఎస్తో మీకు వచ్చిన బాధ? ఏంటి ఆర్ఎస్ఎస్తో మీకు వచ్చిన నొత్తి? పిఎఫ్తో పిఎఫ్ఐతో లేదు, ఆ మదర్సాలతో లేదు, ఆ లేకపోతే మతతత్వాన్ని బోధిస్తున్న జమేతి లాంటి సంస్థలతో లేదు. వీళ్ళందరితో బాగానే ఉంటారే. ఇంత దేశద్రోహం చేస్తున్న వాళ్ళకంటే ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది? కాంగ్రెస్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరు లేరా? బీజేపీలో మాత్రమే ఆర్ఎస్ఎస్కి సంబంధించిన భావజాలం ఉంటుంది అనుకుంటే నీ పిచ్చి. దేశంలో పార్టీలలో, అనేక పార్టీలలో ఉండి కూడా ఆర్ఎస్ఎస్ భావజాలంతో దేశాన్ని, సనాతనాన్ని కాపాడుకోవాలని పరితపించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా బయటకు వస్తే ఏమవుతుందో ఆలోచించు. అయినా ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు విమర్శ చేయాలి అనుకుంటే బీజేపీ మీద చేసుకో. నిజంగా కూడా వ్యవస్థలో లోపాల మీద కొట్లాడు, వ్యక్తుల మీద కొట్లాడేంది బాయ్? ఎన్ఎస్యుఐ రాముడి ఏమంటారు, రాముడి ప్రతిష్ఠ జరిగిన రోజే నిజమైన స్వాతంత్రం వచ్చింది అన్నందుకు మోహన్ భగవత్జీ గారిని అరెస్ట్ చేయాలి, లేకుంటే లేదు అంటూ దిష్టి బొమ్మల దహనం చేస్తూ అమిత్ షా గారి నివాసాన్ని కూడా ఏమంటారు చుట్టుముట్టే ప్రయత్నం చేసిండట. అన్న మీరంతా స్టూడెంట్ లీడర్లు కదనే, స్టూడెంట్ల సమస్యల గురించి ఎంత పెద్ద ఎత్తున పోరాడుతుండ్రే? స్టూడెంట్స్ కున్న కష్టాల మీద, ఈ దేశంలో పెరిగిపోతున్న మతతత్వ వాదుల మీద, విద్యా సంస్థల అడ్డాతో విద్యార్థుల జీవితాల్ని మతోన్మాదులుగా మారుస్తున్న వాళ్ళ మీద, వర్క్ లాంటి ఒక అధికారాన్ని ఇచ్చి రైతు నుంచి సామాన్యుడి భూమి మీద కన్నేసి వాళ్ళ బతుకుల మీద కొట్లాడుతున్న వాళ్ళ మీద, కొట్టుతున్న వాళ్ళ మీద మీ పోరాటం ఏమైంది? అయినా ఏమంటారు, అనుబంధ సంస్థలైనంత మాత్రాన విద్యార్థి సమస్యల కంటే రాజకీయ సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయా మీకు? ఆ ఇదే rahul gandhi, ఇదే కాంగ్రెస్ పార్టీ ఒక పక్క నుంచి రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంటే మరో పక్క నుంచి శివాలయం ముందు ధర్నా చేసినప్పుడు మీకు ఎందుకో కనబడలే? ఇదే rahul gandhi నేను హిందువుని కాదు అని సంతకం పెట్టి దేవాలయంలో దర్శనం చేసుకుంటున్నప్పుడు, హిందువులను కులాలుగా విభజిస్తున్నప్పుడు, దేశాన్ని అగౌరవపరుస్తూ మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ పోయినరే?
ఇక ఇంతకంటే విడ్డూరం rahul gandhi మాట్లాడే మాట్లాడు. ప్రజాస్వామ్యం మీద నమ్మకం అసలు ఉందా లేదా ఆయనకి? ఇంకా జ్ఞానోదయం ఎందుకు కాలేదు? విదేశాల్లో భారత్కి వ్యతిరేకంగా చేయడం కామెంట్స్ పరిపాటిగా మారిపోయాయి. భారత్ మీద ఎవరితో కలిసి కొట్లాడతారు? విదేశీయులు భారత్ మీద దండయాత్ర చేసిన వారిలాగా రాహుల్ భాష ఉండడం అనేది నిజంగా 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 బాధపడాల్సిన అంశం. ఒక పక్క నుంచి చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, అది కాదంటే మీ అమ్మ దేశం, అదే వాళ్ళ అమ్మ పుట్టిన దేశంతో కలిసి భారత్ మీద పోరాటం చేస్తావా? రఘునందన్ రావు చాలా తీవ్రంగా దీని మీద స్పందించారు, మెదక్ ఎంపీ. నిజంగా ఈరోజు భారత్తో పోరాటం చేస్తా అని చెప్తున్నట్టు ఎవరితో కలిసి చేస్తారు? అందుకేనా కాంగ్రెస్ అధి అధికారంలో ఉన్నప్పుడు సరిహద్దుల్ని డెవలప్ చేయలేదు. సరిహద్దుల్ని డెవలప్ చేస్తే భారత్ మీద పోరాటం చేసేటోళ్ళు తగ్గిపోతారు కాబట్టి వాటిని డెవలప్ చేయకుండా ఉంటే భారత్ మీద పోరాటం చేసేటోళ్ళు పెరుగుతారు, వాళ్ళతో పాటు నేను కూడా కలిసి భారత్ మీద పోరాటం చేసి ముక్కలు ముక్కలు చేస్తాననుకున్నావా? లేకపోతే మీ మల్లికార్జున ఖర్గే చెప్పినట్టు జమ్మూ కాశ్మీర్ని అర్రే గుప్పెట్లోకి తెచ్చుకోలేకపోయినాం, గుప్పెట్లో తెచ్చుకుంటే భారతదేశాన్ని అంతా గుప్పెట్లో పెట్టుకుని ఒక ఆట ఆడించేటోళ్ళం, అది జరగట్లేదు అని అక్కసుతో మాట్లాడుతున్నావా? చేతిలో రాజ్యాంగం పుస్తకం పెట్టుకొని చెప్పే మాటలు ఇవా? దేశంలో ఉండడం ఇష్టం లేకపోతే ఇంగ్లాండ్కి వెళ్ళొచ్చు, ఇటలీకి వెళ్ళొచ్చు, అది తేల్చుకోండి. అంతేకాని ఇదే దేశంలో ఉంటూ జాతీయవాదం కోసం పనిచేస్తున్న దేశ ప్రజలను, బీజేపీని ఎన్నుకున్న వారిని, ఆర్ఎస్ఎస్ని మాట్లాడటం, విమర్శించడం ఏ మాత్రం సరికాదు. ఈరోజు ఆర్ఎస్ఎస్ని, బీజేపీని దేశ ప్రజలు ఆ ఓన్ చేసేసుకున్నారు. అది జీర్ణించుకోలేక ఈరోజు రాహుల్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా? ఇప్పటికీ కూడా ఇంకా పరిపక్వత చెందకుండానే మాట్లాడటం కనిపిస్తోంది. బీజేపీతో కొట్లాడలేక ఓడిపోయి ఐదు సార్లు ఎంపీగా గెలిచి దేశ వ్యతిరేక మాటలు మాట్లాడటం నిజంగా దురదృష్టకరం. ప్రతిపక్ష నాయకుడిగా ఇదేనా మీ పార్టీ విధానం తేల్చుకోవాలి. ఇప్పుడు కేంద్రాన్ని, బీజేపీ ఉన్న కేంద్రాన్ని కూడా సూటిగా ఒక ప్రశ్న, జై పాలస్తీనా అన్నా ఏం కాదు, పాలస్తీనా బ్యాగ్లు వేసుకొని వచ్చినా ఏం కాదు, రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ధర్మాన్ని విమర్శించేలాగా మాటలు మాట్లాడినా మీరు పెద్దగా యాక్షన్ తీసుకోరు. కానీ ఈరోజు దేశంతోనే యుద్ధం చేస్తానని చెప్తున్నాడు rahul gandhi. స్వయంగా దీనికి కావాల్సిన ప్రూఫ్లు కూడా ఉన్నాయి, ఇంకా యాక్షన్ తీసుకోరా? ఇది దేశద్రోహం కింద దీన్ని పెట్టి యాక్షన్ తీసుకుంటారా లేదా? దొంగే దొంగ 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 అని అరిచినట్టు ఈడ దొంగలు మన మోహన్ భగవత్జీని, ఆర్ఎస్ఎస్ ని దొంగ దొంగ అని అరుస్తానంటే ఈ దొంగల బుద్ధి ఏంటి అనేది అర్థం చేసుకోలేకపోతానరా. ఇలాంటి దొంగలను దేశంలో విడిచిపెడితే అది ఎంత ప్రమాదకరమో ఆలోచించలేకపోతానరా. ఇలా దేశ వ్యతిరేకంగా మాట్లాడే ఏ నాయకుడికి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేదు, ఆ పదవుల్లో కొనసాగే హక్కు లేదు. వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయడంతో పాటు మరొక్కసారి ఎన్నికల్లో నిల్చోకూడదు అనే చట్ట సవరణ చేయండి సార్. అప్పుడు ఈ దేశం మీద ప్రేమగా మాట్లాడతారు. ఒకరేమో భరతమాతను అమ్మ అని పిలవమంటారు, ఇంకొకళ్ళేమో వందే మాతరం అనమంటారు, ఒకరేమో పాకిస్తాన్ నినాదం చేస్తారు, ఒకరేమో ప్రమాణ స్వీకారం రోజు జై పాలస్తీనా అంటారు, ఇంకొకళ్ళేమో భారతదేశం మీద యుద్ధమే చేస్తామంటారు. ఎందుకు?
ఎందుకు అంటే మమ్మల్ని ఎవ్వరూ ఏమీ అనలేరు, నాయకుడినైనంత మాత్రాన మేమేం మాట్లాడినా చూస్తూ పడుంటారు అనుకోవడమే వాళ్ళ అహంకార మాటలకు కారణం. ఆ మాటలు మానుకోవాలి అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మరొకసారి ఎన్నికల్లో పోటీ చేయకుండా చేయాలి. ఈ దేశాన్ని ప్రేమించలేని వాడికి ఈ దేశంలో ఉండే హక్కు లేదని తరిమికొట్టాలి. ఈ దేశం మీద యుద్ధం చేయాలి అని ఆలోచించే వాడిని మీద యుద్ధం ప్రకటిస్తూ ఈ దేశం నుంచి పంపించేయాలి. ఇది ఆవేశంతోనో ఆక్రోశంతోనో లేకపోతే బీజేపీ చెప్పిందనో మాట్లాడట్లే. ఒక భారతీయురాలిగా ఈ దేశం చాలా గొప్పది. ఈ దేశంలో ఉండి ఐదు సార్లు ఎంపీ అయ్యి దేశ ప్రజలు ఎన్నుకుంటుంటే కూడా ఈ దేశం గురించి తెలవని ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడే వ్యాఖ్యలుంటే ఖచ్చితంగా స్పందించాలి అనిపిస్తోంది. నలభై ఏడు ముస్లిం దేశాలున్నా ఒక మహిళకు చోటు ఇవ్వకపోతే తన ఒడిలో దాచింది ఈ భారతదేశం. మాట్లాడదాం ఆర్ఎస్ఎస్ గురించి. భారతదేశంలోనే కాదు, మిగిలిన దేశాల్లో విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు అండగా నిలవడానికి వెళ్తుంది. ఎవరినైనా మతం మారండి అని ఆర్ఎస్ఎస్ ఎక్కడైనా చెప్పిందా? కానీ మతం మారండి అని చెప్తున్న సంస్థల్ని కొమ్ము కాస్తున్న మీరు ఆర్ఎస్ఎస్ విమర్శించే హక్కు ఎక్కడుంది? ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది? దేశానికి ధర్మానికి ప్రతీకలుగా ఉన్న ఎవరికైనా మా సపోర్ట్ ఉంటది అని చెప్పిండ్రు. మరి మీరు అలా ఉండుంటే మీకు కూడా సపోర్ట్ చేసేవాళ్ళేమో, మీరు ఎందుకు ఉండలేకపోతున్నారు? సెక్యులరిజం అనే ముసుగులో మైనారిటీలకు కొమ్ము కాస్తూ ఓటు బ్యాంకు రాజకీయాలతో మీ సీట్లను కాపాడుకోవాలని ఆలోచించే మీరు దేశం కోసం పరితపించే ఆర్ఎస్ఎస్ మీద మాట్లాడటం ఎంత హేయంగా ఉంది తెలుసా? పార్టీలు పార్టీలు విమర్శించుకోండి, నాయకులను ప్రతి నాయకులు విమర్శించుకోండి, తప్పులేదు. కానీ రాజ్యాంగాన్ని, భరతమాతని, దేశం కోసం పరితపించే వాళ్ళని అవమానపరిచేలాగా మాట్లాడటం ఎవ్వరు సహించరు, భరించరు. ఆ విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోలేకపోతే మూర్ఖత్వం. ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోవడం కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నిస్సహాయతగానే పరిగణించాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా రేపు ఇంకొకడు మాట్లాడతాడు. హా, తప్పు చేసింది ఒకడు, ఈ రోజు ధర్నాలు చేస్తుంది వాళ్ళే. ఏందిది? హర్రే, మనం దేశం మీద యుద్ధం చేస్తామంటే మనకు సపోర్ట్ చేసేటోళ్ళు మస్తు మంది వస్తారని ఈ రోజు యువత తెలుసుకోవాలా? దేశం మీద యుద్ధం చేస్తానని మాట్లాడినోడు చరిత్రలు కలిగిన కుటుంబాల నుంచి వచ్చి రాజకీయ నాయకుడైనా వాడి కథ వాడి కథ కేల్కతం దుకాన్ బంద్ అని తెలుసుకోగలిగితే ఏ యువత, ఏ విద్యార్థి, ఏ భారతీయ పౌరుడు ఈ దేశాన్ని విమర్శించుకోవాలి అనడు, అనుకోడు. సుడో సెక్యులర్లు, మతోన్మాదులు వాళ్ళ బుర్రలో చొచ్చినా కూడా భయపడతారు. ఆ భయం లేదు. ఈ దేశంలో ఆడపిల్ల మీద చెయ్యాలన్నా భయం లేదు, ఈ దేశంలో అవినీతి చేయాలన్నా భయం లేదు, ఈ దేశంలో మత చిచ్చులు కుల చిచ్చులు పెట్టాలన్నా భయం లేదు, ఈ దేశంలో భారతదేశాన్ని విమర్శించడానికి భయం లేదు, ఈ దేశంలో సనాతన ధర్మాన్ని వైరస్ తో పోల్చడానికి భయం లేదు. అసలు భయం అనేదే లేకుండా బ్రతుకుతున్నారు. భయాన్ని చూపించండి, చట్టాలు తీసుకురావడం కాదు, ఆ చట్టాలను అమలు చేయండి. అమలు విధానం ఎలా ఉండాలి అంటే తప్పు చేసే ప్రతి ఒక్కడికి ఒళ్ళంతా చెమటలు పట్టేలాగా ఉండాలి.
ఈరోజు rahul gandhiని ఆదర్శంగా తీసుకొని రేపు ఇంకొకళ్ళు మాట్లాడతారు. అయినా rahul gandhi ఇంత మరీ ఇంత ఆలోచనారహితమైన వ్యాఖ్యలు చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఈరోజు అక్కసు ఎలా ఉంది అంటే ఇండి కూటమిలో ఉన్న వాళ్ళే బీజేపీని అప్రిషియేట్ చేస్తున్నారు. మొన్న జమ్మూ కాశ్మీర్లో చాలా క్లియర్గా ముఖ్యమంత్రి చెప్పాడు, మోదీ మాట ఇచ్చారు, చేశారు, ఎన్నికలు జరుపుతా అన్నారు, ఎలాంటి రిగ్గింగ్ అధికార దుర్వినియోగం లేకుండా ఎన్నికలు చేశారని. ఒక పక్క నుంచి మమతా బెనర్జీ, మరో పక్క నుంచి ఇంకో నేతలు కేజ్రీవాల్, ఇలా ఒక్కొక్కళ్ళుగా చిన్న చేపలను అడ్డం పెట్టుకుని తిమింగలంగా మారిన కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం అవుతుంటే తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాని ధోరణిలో ఏదైనా చెయ్యి, బీజేపీని ఎంతలా అయినా విమర్శించుకో, బీజేపీ నాయకుల్ని ఎంతలా అయినా విమర్శించుకో, ఎవరికి సంబంధం లేదు, దానికి ఆ పార్టీ మాత్రమే స్పందిస్తుంది. కానీ ఈ రోజు భారతదేశాన్ని విమర్శిస్తే మాత్రం ప్రతి ఒక్క భారతీయుడు స్పందిస్తాడు, స్పందించాలి. ఇది దేశద్రోహ వ్యాఖ్యలుగా ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ rahul gandhi అయినా కాంగ్రెస్ అయినా గుర్తుపెట్టుకోండి, ఈ దేశం ఉంది కాబట్టే మీరు నాయకులుగా ఉన్నారు. అదే ఈ దేశం లేకపోతే ఫస్ట్ టార్గెట్ అయ్యేది మీరే. ఎందుకో తెలుసా? సామాన్యుని ఎవరు టార్గెట్ చేయరు, నాయకులందరినీ ఏరేసుకుంటూ వస్తే వచ్చేవాడు ఈ దేశాన్ని ఏలొచ్చు అని. కాబట్టి ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడేటప్పుడు మీరేమైపోతారో ఆలోచించుకోండి, మీ కుటుంబాలు ఏమైపోతాయో ఆలోచించుకోండి. ఈ దేశం ఉంటేనే మాకు మా కుటుంబాలకు విలువ, గౌరవం అనే విషయాన్ని విస్మరించకండి. సో వీడియోపై మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయాన్ని అందించాలి అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. లేదా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. సమస్యను వాట్సాప్ ద్వారా eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి వివరాలతో పాటు వీడియో కానీ ఆడియో కానీ పంపిస్తే క్లారిటీ ఉండేలాగా చూసుకోండి. ఇది ఒక చిన్న విన్నపం. జై హింద్, జై భారత్.